అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్తగా ప్రారంభిస్తున్న ప్రీ ప్రైమరీ తరగతుల కోసం నియమించుకోనున్న విద్యా వాలంటీరుకు నెలకు 8,000 రూపాయలు, ఆయాకు 6,000 చొప్పున గౌరవ వేతనంగా ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఇటీవల ప్రభుత్వం ఈ ప్రాథమిక పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఎల్కేజీ, నర్సరీ సంబంధించిన పిల్లలకు కూడా బోధించడం కోసం నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో వారిని అంటే ఇప్పుడున్నటువంటి ఫ్యాకల్టీకి సపోర్ట్గా ఈ అవుట్సోర్సింగ్ విధానంలో మరి విద్యా వాలంటీరు తర్వాత ఆయాని నియమించాలని, వారికి గౌరవ వేతనం ఆయాకు వచ్చేసి 6,000 రూపాయలు, తర్వాత విద్యా వాలంటీర్ టీచర్కి 8,000 రూపాయలు మరి గౌరవ వేతనం ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. తాజాగా 210 ప్రాథమిక పాఠశాలల్లో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో ఒక వాలంటీరు, ఒక ఆయాను నియమించనున్నారు. చిన్నారులకు అవసరమైన కుర్చీలు తదితర వాటికి ఒక్కో పాఠశాలకు 1.5 లక్షల రూపాయలు అయితే ఖర్చు చేయనున్నారు. 210 ప్రీ ప్రైమరీ తరగతులకు కేంద్ర విద్యాశాఖలోని సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ ఆమోదిత మండలి అనుమతి తెలిపినందున ఆ ప్రాజెక్టు కింద రాష్ట్రానికి కేటాయించిన 1,486 కోట్ల రూపాయల నుంచే దీనికి కావలసినటువంటి నిధులు, ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ నిధుల నుంచే దీనికి కావలసినటువంటి నిధులను వినియోగించనున్నట్లు తెలియజేశారు. సమగ్ర శిక్షలో కొన్ని కార్యక్రమాలు కేటాయించిన నిధుల్లో కోత విధించారు. ఆ మొత్తాన్ని ప్రీ ప్రైమరీ తరగతులకు వినియోగించనున్నట్లు సమాచారం. ఈ ప్రీ ప్రైమరీ తరగతుల్లో ప్రవేశపెట్టినటువంటి మరి ఎల్కేజీ, నర్సరీ ఈ చిన్నపిల్లలకు సంబంధించినటువంటి విద్యను ఈ సంవత్సరమే ప్రారంభించారు. మరి కేటాయించినటువంటి స్కూళ్లకు, కేటాయించినటువంటి ఆ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలకు ఈ యొక్క మరి ఈ సంవత్సరం నుంచి ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించారు. అంటే అంగన్వాడీలో ఏ విధంగా అయితే పిల్లలకి బోధిస్తున్నారో పసిపిల్లలకు, మరి అక్కడి నుంచి ఇక్కడికి కొద్దిమంది, అంటే అక్కడ పసిపిల్లలు కాబట్టి ఇక్కడ కొంచెం నర్సరీ కొంచెం పిల్లలకి వారికి బోధించడం కోసం ఈ సపోర్ట్ స్టాఫ్గా వీరినైతే నియామకాలు అయితే చేపట్టనున్నారు. స్టార్టింగ్ కొంత వేతనమైనా వాళ్ళని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసే అవకాశం కూడా ఉంటుంది. భవిష్యత్తులో వేతనాలు పెరగడానికి కూడా అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. సంబంధిత విద్యాశాఖలో సంబంధించినటువంటి ఆయా మీ దగ్గరలో ఉన్న ప్రాథమిక పాఠశాలల హెచ్ఎంల ద్వారా మీరు దానికి సంబంధించిన వివరాలు, విధి విధానాలు, దానికి కావలసినటువంటి క్వాలిఫికేషను, మరి దాని యొక్క గడువు ఎంతవరకు ఉందనేది వారికి మరి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వారి ద్వారా మీరు వివరాలు తెలుసుకొని ఆసక్తి కలిగిన వారు ఈ యొక్క పోస్టులకు అప్లికేషన్ చేసుకోవచ్చు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.